నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంటి ఆవరణలో ఎలాంటి మొక్కలు పెంచుకోవాలంటారు?
నమస్తే అమ్మా.
అంటే ఈ మధ్య కాలంలో కొంతమంది మనీ ప్లాంట్ అంటున్నారు, లేదంటే తమలపాకు చెట్టు అనేసి అని అంటున్నారు. అసలు ఇంట్లో ఎలాంటి మొక్కలు పెంచుకోవాలి చెప్పండి.
ఇప్పుడు ఇంట్లో ఉండే పెరిగే చెట్ల గురించి చూసుకుంటే, ఇప్పుడు ఇందాక ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఈ క్రోటాన్ మొక్కలు అవన్నీ ఈ మధ్య కాలంలో మనకు వచ్చినవి. దీంట్లో కూడా కొన్ని విషపూరితమైనవి ఉన్నాయి, ముట్టుకోకూడదు, చేయకూడదు అని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. అసలు మనకి పూర్వం నుంచి వచ్చి కొన్ని లక్ష్మీ కటాక్షాన్ని కలిగించేవి అంటే ఏమిటి? లక్ష్మీ కటాక్షం అంటే ఏమిటంటే డబ్బు ఒకటే కాదు, ఆ మొక్క ఇంట్లో పెరగడం వల్ల మనకి ఆరోగ్యపరంగా పూజకి, మనం నిత్యం చేసుకునే పూజకి ఆరోగ్యపరంగాను అన్ని విధాలుగాను ఉపయోగపడే మొక్కలు. ఏమ్మా, ఫస్ట్ మన ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఉండవలసిన చెట్టు ఏమిటి అంటే తులసి చెట్టు. ఇది మన హిందూ సాంప్రదాయం ప్రకారం కావచ్చు, సనాతన ధర్మంగా ఎప్పటి నుంచో మనం ఒక తులసి దేవతగా ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. ఏ ఇంట్లో తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా ఆ ఇంట్లో ఆవిడ యొక్క అనుగ్రహం ఉంటుంది అని చెప్తాం. ఆవిడ కూడా లక్ష్మీ స్వరూపంగానే మనం చెప్తాం. అందుకనే చూడండి, తులసి చెట్టుని ఎండనివ్వరు. అంటే నిద్రపోయిందనుకో తులసి చెట్టు ఎండింది అని కూడా చెప్పం, నిద్రపోయింది అని చెప్తాం. కాబట్టి ఏమైనా తులసి చెట్టు అలా నిద్రపోతుంటే కూడా ఒక సెంటిమెంటల్గా ఫీల్ అవుతాం. అదే తులసి చెట్టు అలా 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 ఎదిగిందనుకో, పచ్చగా ఉందనుకో, మనకి ఎంత ఆనందం ఉంటుందో. అంటే మనకి ఏదో ఒక శుభం జరుగుతుంది అని మన యొక్క నమ్మకం. కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా తులసి చెట్టు అనేది ఉండాలి. ఈ తులసి చెట్టు మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుంది. ఓ జలుబు చేస్తుంది, ఓ దగ్గు చేస్తుంది, దగ్గు వస్తుంది, ఇంట్లో పసిపిల్లలు ఉంటారు. పూజ చెయ్యని చెట్లు ఇంకా రెండు మూడు విత్తనాలు వేసి పెంచుకుంటూ ఉంటారు రెండు మూడు కుండీల్లో పూజకి. ఇది పూజ చేసే తులసి వేరు, పూజ కోసం వాడుకునే తులసి వేరు. ఏమ్మా, అప్పుడు ఈ తులసి చెట్లు తీసి గబగబ కాస్త తేనెలో కలిపి రసం తీసి వేస్తే దగ్గు తగ్గుతుంది. ఆ నీళ్లు తాగొచ్చు, తులసి నీళ్లు అనేవి తాగొచ్చు. అంటే ప్రతి దానికి కూడా ఈ తులసి మనకి ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను కూడా ఉపయోగపడుతుంది. ఇది ఫస్ట్ ఉండాల్సింది. రెండు, తమలపాకు చెట్టు. తమలపాకు మనకి లక్ష్మీ స్వరూపంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇంట్లో ఏమైనా మామిడి కొమ్మలు లేవు మనకు గుమ్మానికి కట్టడానికి, ఏం చేయాలో అర్థం కాదు. ఇంట్లో తమలపాకు తీగ ఉందనుకో, టపటప ఒక పదాకులు తెంచి గుమ్మానికి కట్టేసుకోవచ్చు.
ఈ తమలపాకుల్ని. అలాగే తమలపాకులు భోజనం అయిన తర్వాత తాంబూలం కింద వేసుకుంటాం. ఎందుకు? సున్నము అది వక్క వేసుకుంటే లోపల మనకి ఏదైతే అరగలేదో, ముద్ద ఎక్కువైంది, ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది, దానివల్ల తగ్గుతుంది. దా అది కూడా కఫాన్ని తీస్తుంది. ఈ తమలపాకు కూడా ఆరోగ్యపరంగా కూడా దానికి కూడా రీజన్స్ ఉన్నాయి. అలాగే ఆ తులసి ఆ తులసి నుంచి వచ్చే గాలి కావచ్చు, ఈ యొక్క తమలపాకుల నుంచి ఈ వచ్చే ఏవైతే విశిష్టమైన మనం ఈ మొక్కలు చెప్పుకుంటున్నామో వీటి నుంచి వచ్చే గాలి చాలా మంచిది. అందులో తులసి చెట్లు అయితే ఎక్కువగా ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి, అందుకనే తులసి గాలి ఎక్కువగా లోపలికి రావాలి అని చెప్తారు మనకి. అలాగే ఈ తమలపాకులు కూడా మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. గబుక్కుమని ఇంట్లోకి ఎవరైనా ఒక ముత్తైదు వస్తుంది, పెరట్లో తీగ పెంచుకున్నామనుకో, ఓ నా ఓ మూడు ఆకులు కోసుకుని వచ్చి ఆవిడకి తాంబూలం ఇవ్వచ్చు. ఇంట్లో ఏదైనా మంగళవారం వచ్చింది, ఏదో మనకి ఒక జ్యోతిష్యుడో పంతులు గారో, అబ్బా మీ అమ్మాయికో మీ అబ్బాయికో మీకో ఏదో కాస్త బాగాలేదండి, ఒక కాస్త ఆంజనేయ స్వామికి తమలపాకు దండ వేయండి అంటాం. ఇంట్లో గబగబా నాలుగు ఆకులు తీసి దండ వేస్తాం. ఏమ్మా ఇలా ప్రతిదానికి కూడా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక కలశం పెట్టుకుని పూజ చేసుకుందాం అనుకుంటే మనకి ఏదైనా మామిడి మండలు కూడా కనిపించకపోతే ఆ యొక్క తమలపాకులనే పెడతాం. అలాగే తమలపాకులతో దీపము, తమలపాకుల్లో తేనె వేసి లక్ష్మీదేవికి నివేదన, ఇవి విశేష లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. బయట నుంచి కొనుక్కొని వచ్చే కన్నా ఇంట్లో ఉండే ప్రత్యేకంగా మనం పెంచుకునేవి ఇవన్నీ కూడా. అలాగే ఉసిరి చెట్టు, ఉసిరి గాలి చాలా మంచిది. మనం ఉసిరి తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ ఉసిరి కార్తీక మాసంలో మనం చూడండి, ఆ గాలి తగిలితే లోపల ఈ శ్వాస సంబంధమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి పోతాయి. అందుకనే నిజంగా భర్త యొక్క ఆరోగ్యాన్ని కోరుకునే స్త్రీ ఎవరైతే ఉందో ఆ స్త్రీ రోజు భర్తకి ఉసిరి పచ్చడి వేసి పెడుతుంది, ఆదివారం తప్ప. ఆదివారం ఒకటి నిషిద్ధము, మిగతా రోజుల్లో ఈ యొక్క ఉసిరి పచ్చడి అనేది రోజు తినమని చెప్తోంది శాస్త్రం మనకి. అది కూడా మనకి శ్వాసకి సంబంధించిన ఇబ్బందులను తీసేస్తుంది ఉసిరి కూడా. అందుకనే ఈ కార్తీక మాసం ఇదంతా కూడా మనకి చలికాలంగా ఉంటుంది. ఉసిరి చెట్టు దగ్గర మనకి ఈ దీపారాధన, ఉసిరి వనభోజనాలు ఇవన్నీ ఎందుకు పెడతారు అనుకున్నాం? ఆ నుంచి వచ్చే గాలి వల్ల మనకి ఆరోగ్యం బాగుపడుతుంది. అమ్మా దాని తర్వాత ఈ ఉసిరి తర్వాత బిల్వదళం, బిల్వదళం యొక్క చెట్టు గాలి, అలాగే బిల్వదళం ఆకుల్లోంచి వచ్చే రసము మనం ఏదైనా స్వీకరించిన శరీరపరంగా స్వీకరించినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనకి బిల్వ పండు ఉంటుంది, మనం దానికి పండిపోతుంది. ఆ పండిన దాన్ని మనం కోస్తే పగలగొడితే ఒక రకమైన రసం జ్యూస్ ఉంటుంది. ఆ జ్యూస్ తాగినా కూడా మనకి ఆరోగ్య ఫలితాలు ఎన్నో కనబడతాయి. అంటే ఇప్పుడు మనకి పూర్వం చెప్పిన పెద్దవాళ్ళు ఇంట్లో పెంచుకునే చెట్లు, ఈ తీగ మొక్కలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇటు ఆధ్యాత్మిక పరంగాను అటు ఆరోగ్యపరంగా రెండిటి విధంగా కూడా ఉపయోగపడేవి. అలాగే బిల్వపత్రం పెంచుకుంటున్నాం ఇంట్లో, దీపారాధన చేయొచ్చు. ఏమా అక్కడ మనం పూజ చేసిన ఫలితం దక్కుతుంది. నాలుగు దళాలు తీసుకొచ్చి ఇంట్లో ఉన్న శివలింగానికి వెయ్యి, ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, అన్నీ ఇంట్లో మంగళాలు జరుగుతాయి. ఇక్కడికి మనకి ఇదైంది. దీంతో పాటుగా మనకి తులసిలోనే రకాలు ఉంటాయి. అలాగే కొంతమంది నక్షత్రాల ప్రకారం పెంచుకునే చెట్లు, జమ్మి చెట్టు ఇలా కూడా మనకి చేస్తూ ఉంట పెంచుకుంటూ ఉంటారు. అయితే వీటితో పాటుగా ఇందాక మీరు అన్నట్టుగా క్రోటాన్లు ఇవి అవి, లేకపోతే మనీ ప్లాంట్లు, ఈ మనీ ప్లాంట్లు అవన్నీ మనకి తర్వాత వచ్చినవే తప్ప మనకి ముందుగా ఏమీ మనకి వాటిని ఏమిటంటారు, ఇవి ఆరోగ్యానికి ఉపయోగపడేవి, అంత పెద్దగా ఉపయోగపడేవి ఏమీ కాదు. ఇవి పాత నుంచి మనకి ఇంట్లో పెరట్లో ఉన్నవేమీ కాదు. అందుకే చూడండి, ఇంట్లో మామిడి చెట్టు ఉండాలంటారు. వీటితో పాటుగా కుదిరితే స్థలం ఉంటే మామిడి చెట్టు, ఎందుకు ఏదైనా ఒక శుభకార్యం చేసుకోవాలి, గబుక్కుమని ఒక మామిడి మట్ట తీసుకొచ్చి గుమ్మానికి కట్టుకుంటాం. అందులో గుమ్మానికి మామిడి చెట్ల మామిడి తోరణాలు ఎందుకు కడతాం? మనం ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ విడుస్తామో దాన్ని ఆ యొక్క ఆకులు పీ అవి లాక్కుంటాయి, మనకి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. అందుకనేగా ఏదైనా పూర్వం ఏదైనా వచ్చిందంటే తాటాకులతో పందిర్లు వేసేవారు, ఏ కొబ్బరి మట్టలతో ఈ కొబ్బరి వాటితో మనకి కట్టేవాళ్ళు, అంత పచ్చదనాన్ని నింపేవారు. కారణం ఏమిటి అంటే వాటి నుంచి వచ్చే ఆక్సిజన్ని మనం పీల్చుకుని మనం ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు వంద మందితో కూడుకున్నది ఉంటుంది కాబట్టి అంతమంది ఉచ్ఛ్వాస నిశ్వాసలని వదులుతూ ఉంటారు. కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మనకి ఇన్ని రకాల పూల మొక్కలు, మనకి ఆరోగ్యాన్ని కలిగించే మొక్కలు ఇంట్లో పెంచుకోమని పెద్దవాళ్ళు చెప్పారు. అంతేగాని పిచ్చి పిచ్చి మొక్కలు పెంచుకోవడం వల్ల ఉపయోగం లేదు. మనీ ప్లాంట్ పెంచుకుంటే డబ్బు ఏమి రాదమ్మా, ఎవరూ చెప్పలేదు, మనకి ఏ శాస్త్రంలోనూ లేదు. ఇంకా కలబంద అయితే ఇంట్లో పెంచుకోవచ్చు, కలబంద తప్పు లేదు. పెంచుకునే మొక్కల్లో కూడా కొంత కొంతవరకు కలబంద అటు ఆరోగ్యపరంగా ఇప్పుడు షుగర్ వాళ్ళకి కావచ్చు, జుట్టు కోసం కావచ్చు, స్కిన్ కోసం కావచ్చు, మనకి స్కిన్ ఏమైనా డ్యామేజ్ అయింది దాని గురించి దీని గురించి ఓకే. కానీ మనకి మనీ ప్లాంట్ వేస్తే డబ్బులు వస్తాయి, ఆ మనీ ప్లాంట్లో నాలుగైదు రకాల డబ్బులు పెడితే మనకి చెట్టు మొక్కలు వస్తాయి అని చెప్పి మనకేమీ చెప్పింది ఏమీ లేదు మనకి. కాబట్టి ఈ కేవలం మనకి ఈ ఉసిరి, అలాగే కేవలం మనకి ఉసిరి, అలాగే ఈ తులసి, కలబంద, మామిడి, అలాగే మనకి బిల్వదళము, ఇలాంటి తమలపాకు తీగలు ఇలాంటివి పెంచుకోమని చెప్పారే కానీ క్రోటన్ మొక్కలు పెంచుకోమని చెప్పాల. అవి ఇంటికి ఏమీ మంచివి కావు, అవి లక్ష్మీ కటాక్షాన్ని తెచ్చేవి కావు. కాబట్టి ఇవి ఇటు ఆరోగ్యానికి అటు ఇంటికి రెండింటికి కూడా మనకి మంచిది. ఒంటింటికి కూడా కొన్ని కొన్ని ఉపయోగపడేవి కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వాము చెట్లు ఉంటాయి, వాము ఆకారంలో ఉంటాయి, అవి మనం మామూలు మనం మౌత్ వాష్కి కానీ దానికి కానీ ఉపయోగపడుతుంది. ఇలాంటివి కొన్ని మొక్కలు ఉన్నాయి. అంతేగాని ఏవి ఉపయోగమో అవి చూసుకుని వాడుకోవాలి కానీ అనవసరమైనవి పెంచుకోవడం అనేది వాటి వల్ల పుణ్యము ఉండదు, పురుషార్థము ఉండదు. అదనమాట.
అలాగే అమ్మా, ఇంట్లో ఎలాంటి మొక్కలు పెంచుకోవాలి, ఎలాంటి మొక్కలు పెంచుకోకూడదు అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.